హాయ్ అండి, అస్సలం అయికం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో green chicken fry ఎలా చేసుకోవాలో చూసేస్తాం. చికెన్ తీసుకొని నీట్గా కడిగి ఇలా నీట్గా కడిగి పెట్టుకుందామండి. ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. ఆనియన్ ఒక మూడు తీసుకున్నానండి. పచ్చిమిర్చి కారానికి తగినంత, కొత్తిమీర, తెల్లగడ్డ అల్లం పేస్టు, మిరియాలు. మిక్సీ జార్లో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మిరియాలు మిక్సీ పెట్టేద్దామండి. మిక్సీ పెట్టేసినాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. తెల్లగడ్డ అల్లం పేస్టు ఇలా నూనెలో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై చేసేద్దాము. చికెన్ ఎత్తి కడాయిలోకి వేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందాము. హోమ్ మేడ్ గరం మసాలా కొద్దిగా వేసుకుందామండి. బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేద్దాము. ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర మిరపకాయ పేస్ట్ కూడా వేసేద్దామండి. వేసి బాగా కలుపుకుందామండి. కొద్దిసేపు మూసి పెట్టేద్దాం. కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి ఇలా కలిపి కొద్దిసేపు మూసి పెట్టేద్దామండి. ఇలా ఫ్రై అవుతూ ఉంది. ఇలా గట్టి పడే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఉడికింది, ఇంకొంచెం ఉడకాలండి చికెను.
ఇలా గట్టి పడే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ ఉడికిపోయిందండి. చికెన్ గ్రీన్ ఫ్రై రెడీ అయిపోయిందండి.